ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వశిష్ఠ మహర్షి పెంపకంలో నహుషుడు కొనసాగింపు. మనం ఈ బిడ్డని ఎక్కడైనా దూరంగా వదిలేసి వద్దామని కూడబలుక్కొని సైరంధ్రి మేకల పాచకుడు ఆ అర్ధరాత్రి ఆ బాలుని తీసుకువెళ్ళి వశిష్ఠుడి ఆశ్రమద్వారంలో పరుండబెట్టి తిరిగి వస్తూ ఒక బుజ్జి లేడీకూనను సంహరించి ఆ మాంసం వండి పసిబిడ్డ మాంసమని హుండుడికి వడ్డించారు. అది భక్షించి హుండు నిశ్చింతగా నిద్రపోయాడు. తెల్లవారింది. వశిష్ఠుడు లేచాడు. గుమ్మంలో చందమామలా ఉన్న శిశువును చూశాడు. దివ్య లక్షణాలను గమనించాడు. ఈ బిడ్డను ఎవరు ఇక్కడ ఉంచి వెళ్ళారోనని ఆరా తీశాడు. ఆశ్రమవాసులంతా మాకు తెలియదంటే మాకు తెలియదన్నారు. కొందరు పరిశీలనగా చూచి ఆయుమహారాజు గారి పుత్రుడిలా ఉన్నాడు, ఈ తేజస్సు కాంతి కలిగిన సుతుడు వారికి జన్మించాడని విన్నామన్నారు. వశిష్ఠ మహర్షి దివ్యదృష్టి సారించాడు. అంతా తేటతెల్లమైపోయింది. ఆ శిశువును తానే స్వయంగా చేతుల్లోకి తీసుకున్నాడు. ఆకాశం నుంచి పుష్పవృష్టి కురిసింది. దేవదుందుభులు పురోగాయి. అప్సరసలు నృత్యం చేశారు. కిన్నెరలు గానం చేశారు. ఋషులు వేదమంత్రాలు పఠించారు. ఆ వరదత్తుని వైపు ప్రసన్నంగా చూశాడు వశిష్ఠుడు. నరాధిప, నీ వంశం బాలభావ దూషితం కాలేదు. కాబట్టి నువ్వు నహుషనామంతో విఖ్యాతికెక్కుతావు, దేవపూజ్యత దక్కుతుంది అని నామకరణం చేసి దీవించాడు. వశిష్ఠుడే జాతకర్మాదులన్నీ చేసి విద్యాబుద్ధులు నేర్పించాడు నహుషుడికి. వేద వేదాంగాలు నేర్పాడు. ధనుర్వేదం రహస్యాలతో సహా నేర్పాడు. వేదాంతం, ధర్మశాస్త్రం, రాజనీతి ఒకటేమిటి సమస్త విద్యలు నేర్పాడు. నహుషుడు సర్వ విద్యావేత్త, సకల కళాపారిణుడు అయ్యాడు. అక్కడ రాజ్యాంతఃపురంలో ఇందుమతికి మెలకు వచ్చింది. పక్కలో బిడ్డ కనిపించలేదు. వెతికింది, సఖులను అడిగింది, దాసీజనాన్ని ప్రశ్నించింది.
అందరూ అప్పుడే నిద్రలేచారు. మాకు తెలియదంటే మాకు తెలియదన్నారు. క్షణంలో ఆ వార్త రాజప్రసాదం అంతటా వ్యాపించి రాజధానిలో వీధి వీధికి ప్రయాణించింది. ఆయు మహారాజు అంతటా గాలింపు చర్యలు జరిపించాడు. ప్రయోజనం కనిపించలేదు. కావలి వారిని శిక్షించాడు. అంతఃపురంలో ప్రవేశించి పట్టమహిషి పొత్తిళ్లలో నిద్రిస్తున్న నెలల పిల్లాడిని ఎవరు అపహరించారు? ఎలా అపహరించగలిగారు? ఎవరిని ఎలా నిర్బంధించి ప్రశ్నించినా వీటికి సమాధానం మాత్రం దొరకలేదు. రాజధాని అంతటా విషాదమేఘాలు అలుముకున్నాయి. అందరి ముఖాలలోనూ అదే దిగులు. ఇందుమతి దుఃఖానికి అంతే లేదు. వంశోద్ధారకుణ్ణి ఇచ్చినట్టే ఇచ్చి దేవుడు ఇలా మాయం చేశాడేమిటి? దివ్య స్వప్నం పగటికలేనా అని ఆవిడ ఆక్రోశం. దత్తాత్రేయుడిచ్చిన వరం ఇలా అయ్యిందేమిటి అని ఆయువు విస్తుపోతున్నాడు. తపస్సులు నిష్ఫలాలు, దానధర్మాలు నిష్ఫలాలు, వరాలు ఇంతేనా? దేవుడే మోసం చేశాడా? మదనపడుతూ లోలోపల కుమిలిపోతున్నాడు ఆయుమహారాజు. సరిగ్గా అదే సమయానికి దేవుడు పంపినట్టు నారద మహర్షి వచ్చాడు. అర్ఘ్యపాద్యాలు, అతిథి మర్యాదలు అయ్యాయి. కుశల ప్రశ్నల సందర్భంగా మహారాజు తన దుఃఖాన్ని వెళ్ళబోసుకున్నాడు నారద మహర్షికి. మహారాజా, చింతించకు, నీ వంశోద్ధారకుడు క్షేమంగా ఉన్నాడు, తిరిగి వస్తాడు. అయితే కొన్ని సంవత్సరాలు పడుతుంది. సకల విద్యా ప్రవీణుడై మహావీరుడై రణరంగంలో హుండాసురుణ్ణి సంహరించి ధర్మపత్ని సమేతుడై మీ దగ్గరికి వస్తాడు. కొడుకుని కోడల్ని ఆశీర్వదిద్దురు గాని సార్వభౌముడై భూగోళాన్ని చిరకాలం పరిపాలిస్తాడు. అటుపైన ఇంద్రపదవి అధిష్ఠిస్తాడు. దత్తదేవుడు ఇచ్చిన వరం వృధా కాదు, ధైర్యంగా ఉండండి అని చెప్పి ఆశీర్వదించి దేవర్షి నారదుడు వీడ్కోలు తీసుకున్నాడు. రాజదంపతులు కుదుటపడ్డారు. సుదీర్ఘ నిరీక్షణకు సిద్ధమయ్యారు. దుఃఖ తీవ్రతలో దత్తాత్రేయుణ్ణి అతడిచ్చిన వరాన్ని శంకించిన పాపానికి ప్రాయశ్చిత్తంగా మరింత భక్తి ప్రపత్తులతో నిత్యము ఆ స్వామిని స్తుతించారు. పరాత్పరుడు, పురుషోత్తముడు, బ్రహ్మస్వరూపుడు, ఇంద్రియ జ్ఞానానికి అందనివాడు, అహంకార దూషితాలకు దూరంగా ఉండేవాడు, సంసారహేతువుకు హేతువైనవాడు దత్తదేవుడికి నమస్కారం. పరిశుద్ధ బుద్ధికి, విశుద్ధ విజ్ఞాన ఘనుడికి, జగత్సాక్షికి, ద్విజుడికి, దేవుడికి, దేవకారణుడికి, మునీశ్వరుడికి, యోగీశ్వరుడికి, ఆ అత్రిపుత్రుడికి ప్రణామాలు.
ప్రసన్నులకి పాపజలధి దాటించేవాడు, అమరసుతుడు లాంటి బిడ్డను ప్రసాదించినవాడు, అమరపూజ్యుడు, సిద్ధవంద్యుడు, శరణ్యుడు అయిన ఆ పురుషోత్తమునికి మేము ప్రసన్నులమై ఇదే ప్రణతి సమర్పిస్తున్నాము. తేజశాలి అయిన పుత్రుణ్ణి ప్రసాదించిన ఆ దత్తదేవుడు సర్వకాల సర్వావస్థల్లోనూ నా శిశువును సంరక్షించుగాక. బ్రహ్మదేవుడు కూడా దత్తదేవుడి అనుగ్రహంతో అవతరించిన వాడే. రుద్రుడు దత్తచేయ సంభూతుడు, సకల దేవతలు సేవకులు. ఆ శ్రీహరి సదా నన్ను రక్షించుగాక అని ఇందుమతి స్తుతించింది. పురుషాధ్యక్ష, లక్ష్మీవల్లభ, జగద్గురు, దత్తాత్రేయ సురేశాన, భవసంకటం నుంచి నన్ను ఉద్ధరించు దేవా. నీ అనుగ్రహంతో సర్వసౌఖ్యాలు అనుభవిస్తున్నాను. నీ పాదపద్మాలే నాకు దిక్కు. ప్రభు, నేను ఇంకేమీ కోరను అని ఆయు మహారాజు స్తుతించాడు. ఇలా దంపతులిద్దరూ దత్తదేవుణ్ణి స్తుతిస్తూ, అర్చిస్తూ, వరమాహత్యాన్ని తలుచుకుంటూ, పుత్రాగమనాన్ని ప్రతీక్షిస్తూ కాలం గడుపుతున్నారు. ఆశ్రమంలో వశిష్ఠుల వారు ఒకనాడు నహుషుణ్ణి పిలిచి సమిత్కుశలు కందమూల ఫలాలు తెమ్మని అడవిలోనికి పంపించారు. అన్నింటినీ సేకరించుకుని తిరిగి వస్తున్న నహుషుడికి దేవదూతల సంభాషణ వినిపించింది. ఇతడే మహావీరుడు నహుషుడు, ఆయుమహారాజు గారి ఏకైక సుతుడు. చిన్నప్పుడే తల్లిదండ్రులకు దూరమై తల్లి ఇందుమతికి ఎనలేని దుఃఖం కలిగించాడు. కానీ వశిష్ఠుడి అనుగ్రహంతో సకల విద్యాపారంగతుడయ్యాడు. ఇతన్ని వలచి వివాహం చేసుకోదలచే శివకన్య అశోకసుందరి దుష్కర తపస్సు చేస్తోంది. ఆ పిచ్చి తల్లి తపస్సు ఎప్పటికి ఫలిస్తుందో? దేవదూతల ఈ మాటలను విని నహుషుడు చకచకా ఆశ్రమానికి వచ్చినాడు. తెచ్చిన వస్తువులను ఎక్కడివక్కడ సర్దాడు. వశిష్ఠులకు నమస్కరించి చేరువలో కూర్చున్నాడు. తాను విన్న దేవదూతల సంభాషణ గురించి చెప్పాడు. వశిష్ఠ మహర్షి సుకుమారంగా నవ్వి అతడి జన్మ వృత్తాంతమంతా ఎరింగించాడు. సాష్టాంగపడి దీవెనలు అందుకొని ధను ఖడ్గ తూణీరాలను ధరించి హుండాసురుడి మీదికి బయలుదేరాడు నహుషుడు. దేవదుందుభులు మ్రోగాయి. అఖండ పుష్పవృష్టి కురిసింది. పరిమళభరిత శీతల వాయువులు అనుకూల దిశగా వీచించాయి. శుభశకునాలన్నీ కనిపించాయి. దేవేంద్రుడు స్వయంగా మాతలి సారథికమైన దివ్య రథాన్ని, దివ్యాస్త్ర శస్త్రాలను అందించి హుండాసురుణ్ణి జయించమని ఆశీర్వదించి వెళ్ళారు.
మునులు, సకల ఋషులు, సకల దేవ మానవ జాతుల వారు జయోస్తు విజయోస్తు అని పలికారు. నహుషుడు ఇంద్రరథం అధిరోహించాడు. సూర్యుడిలా తళతళలాడాడు. వాయువేగ మనోవేగాలతో హుండరాయధాని మహోదర నగరం శివారుకు చేరుకున్నాడు. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.